అందరికీ నమస్తే, నేను మీ Gopi. Welcome back to Red T V. ఈరోజు మనతో ఉన్నారు real estate director thimma reddy గారు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, మనం చూస్తూ ఉన్నాము ఈరోజు గవర్న నిన్న నైట్ గవర్నమెంట్ ఒక LRS అనేది రెగ్యులర్ చేస్తా అన్నారు. దాని గురించి ఏం చెప్తారు సార్?
LRS అంటే layout regularisation scheme.
Okay.
So ఇంతకుముందు గ్రామ పంచాయతీలో కానీ అనాథరైజ్డ్ లేఅవుట్స్ కానీ వేసి ప్లాట్ సేల్ చేసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం టూ థౌజండ్ ట్వంటీలో ఒక స్కీమ్ తీసుకొచ్చినారు, LRS లేఅవుట్ రెగ్యులరైజేషన్ స్కీమ్ అని చెప్పి. సో అంతకుముందు టూ థౌజండ్ ట్వంటీలో థౌజండ్ రూపీస్ పెట్టి ఒక టోకెన్ అమౌంట్ పెట్టి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. సో వాళ్ళకు మాత్రమే ఇప్పుడు అవకాశం గవర్నమెంట్ కల్పించింది. ఈ థౌజండ్ రూపీస్ పే చేసిన వాళ్ళు ఈ రెగ్యులరైజేషన్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇప్పుడు వచ్చే మార్చి థర్టీ ఫస్ట్ లోపు ఈ రెగ్యులరైజేషన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఇంతకుముందు ఎలాగంటే గ్రామ పంచాయతీలో కానీ అనాథరైజ్డ్గా ట్వంటీ ఫీట్ రోడ్ వేసి అసలు ఎలాంటి పార్కులు వదలకుండా డ్రైనేజ్ ఫెసిలిటీ ఏమి ఇవ్వకుండా చేశారు కాబట్టి ఆ టూ థౌజండ్ ఎయిటీన్ తర్వాత ఆ గ్రామ పంచాయతీ లేఅవుట్స్ అనేది ఇంతకుముందు ఉన్న గవర్నమెంట్ ఆపేసింది, కంప్లీట్గా స్టాప్ చేసేసింది.
ఓకే.
సో అందుకోసం అని చెప్పి ఇప్పుడు ఏదో టూ థౌజండ్ ఎయిటీన్ తర్వాత ఏది వచ్చినా అన్ని అప్రూవ్డ్ లేఅవుట్స్ వస్తున్నాయి. సో హెచ్ఎండి కానీ డిటీసీపీ టౌన్ ప్లానింగ్తో వస్తున్నాయి కాబట్టి సో అంతకుముందు తీసుకున్న వాళ్ళు ఇబ్బంది పడొద్దు కదా. మధ్యతరగతి చాలామంది మధ్యతరగతి పేదవాళ్ళు తీసుకొని ఉంటారు కాబట్టి వాళ్ళకు రెగ్యులరైజ్ చేసుకుంటే గవర్నమెంట్ అనేది మినిమం ఫెసిలిటీస్ కల్పిస్తుంది. ఇందులో కూడా దాదాపు ఇరవై ఐదు లక్షల మంది అప్లికేషన్స్ పెట్టుకున్నారు టూ థౌజండ్ ట్వంటీలో, ఇరవై ఐదు లక్షల మంది పెట్టుకున్నారు.
ఇరవై ఐదు లక్షల మంది
సో ఇప్పుడు రెగ్యులరైజ్ చేయడం వల్ల గవర్నమెంట్కి ఆదాయం వస్తుంది, దాదాపు ఎనిమిది వేల నుంచి పదివేల కోట్ల ఆదాయం వస్తుంది. అదేవిధంగా పేద మధ్యతరగతి కుటుంబం వాళ్ళకు కూడా రెగ్యులరైజ్ చేస్తే వాళ్ళకి మేలు చేసిన వాళ్ళు అవుతాము. కాబట్టి ఇందులో నిబంధనలు ఏంటంటే గవర్నమెంట్ భూమి కానీ వక్ఫ్ బోర్డు ల్యాండ్ కానీ ఏదైనా కోర్టు పరిధిలో ఉన్న భూములకు మాత్రం రిజిస్ట్రేషన్ చేయబడదు. కాబట్టి వీటికి మినహాయించి ఏ లేఅవుట్ సరే LRS అప్లై చేసుకున్న వాళ్ళు ఈ మార్చ్ థర్టీ ఫస్ట్ లోపుగా చేసుకోవడానికి అవకాశం ఉంది.
ఈ మంత్ మార్చ్
ఈ March next month March thirty first లోపు రెగ్యులరైజేషన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఇవి చూసుకోండి.
అంటే సార్ ఇప్పుడు మళ్ళీ కొత్తగా దీనికి ఏమైనా అప్లై చేసుకునే అవకాశం ఉంటుందా?
ఇప్పుడు కొత్తగా అంటే ఈ ఫ్రెష్గా అప్లై చేసుకోవడానికి అవకాశం హండ్రెడ్ పర్సెంట్ లేదు. ఇంతకుముందు దాదాపు ఇరవై ఐదు లక్షల మంది థౌజండ్ రూపీస్ పెట్టి టోకెన్ అమౌంట్ పెట్టి రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. సో వాళ్ళకు మాత్రమే ఇది ఎలిజిబుల్. సో పాతది ఏదో ఉందో కంటిన్యూ అవుతుంది. అట్ the same time ఇందులో పాత నిబంధనలు ఇంతకుముందు LRS ఎలాగ ఉండేనో అదే విధంగా అదే నిబంధనలతోటి కంటిన్యూ అవుతుంది. చాలామంది ఇప్పుడు మళ్ళీ అడుగుతూ ఉంటారు కదా, దీనికి ఏంది రిక్వైర్మెంట్స్ ఏంది, మళ్ళీ నిబంధనలు ఏంటి, క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అన్నీ అడుగుతారు. కాబట్టి పాత ఇంతకుముందు టూ థౌజండ్ ఫోర్టీన్లో ఫిఫ్టీన్లో ఎలాగైతే చేశారో LRS అదే నిబంధనలతో కంటిన్యూ అవుతుంది. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఇంతకుముందు చేసుకున్న వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. కొత్తగా వెళ్ళే వాళ్ళకైతే అవకాశం లేదు.
అంటే ఇది ఇప్పుడు దీని వలన గవర్నమెంట్కి ఎలా ఆదాయం చేకూరుతుందంటారు?
ఎలాగంటే అండి, ఇప్పుడు రెగ్యులరైజేషన్ అవుతుందంటే దాదాపు అన్అప్రూవ్డ్ లేఅవుట్స్ కదా, అన్అప్రూవ్డ్ లేఅవుట్స్ రెగ్యులరైజ్ చేయడానికి వెళ్తే మనము రిజిస్ట్రేషన్ ఇప్పుడు ఏదంటే రుసుము చెల్లించాల్సిన అవసరం ఉంటుంది. దాదాపు మీకు గవర్నమెంట్ వాల్యూ అక్కడ లోకల్ ఉన్నదాన్ని బట్టి దాదాపు ఇరవై ఐదు పర్సెంట్ ఇరవై నుంచి ఇరవై ఐదు పర్సెంట్ చేయాలి. సపోజ్ మీది లోకల్గా ఐదు లక్షలు నుంచి ఎనిమిది లక్షల రూపాయల ప్రాపర్టీ వాల్యూ ఉంటే మీరు దగ్గర దగ్గర ఎనిమిది పద్దెనిమిది నుంచి ఇరవై వేల రూపాయలు గవర్నమెంట్కి రుసుము చెల్లించాల్సి ఉంటుంది. ఈ దీనివల్ల దాదాపు ఇరవై ఐదు లక్షల మంది అప్లికేషన్స్ పెట్టుకున్నారుగా, దీనివల్ల డ్రాస్టిక్ చేంజెస్ వచ్చి మంచి ఆదాయం వచ్చే అవకాశం.
అంటే ఇప్పుడు రూరల్ ఏరియా వాళ్ళు కూడా అర్బన్ ఏరియా వాళ్ళ చెల్లించాల్సిన అవసరం ఉంటుంది?
లేదండి, అలా ఏమి ఉండదు. రూరల్ ఏరియాలో గవర్నమెంట్ వాల్యూ తక్కువ ఉంటుంది కాబట్టి దానికి నిబంధనలు తగ్గట్టు మీకు రుసుము చెల్లించాల్సి ఉంటుంది. మిగతా మిగతా అన్నీ ఆన్లైన్లో రిఫ్లెక్ట్ అవుతాయి. అదేవిధంగా మీకు అర్బన్ ఏరియాలో గవర్నమెంట్ వాల్యూ ఎక్కువ ఉంటుంది కదండి. సపోజ్ సిటీలో తీసుకుంటే మీకు పెద్దంబర్పేట, హయత్ నగర్ ఆ ఏరియాలో తీసుకుంటే government value five thousand rupees per square yard ఉంటుంది.
Square yard.
So square yard government value. So దాని మీద రుసుము చెల్లించాల్సి ఉంటుంది. అదే రూరల్ ఏరియా ఏరియాలో ఏముంటుందంటే రూరల్ ఏరియాలో మీకు చాలా తక్కువ ఉంటుంది. Five hundred rupees per square yard నుంచి thousand, seven hundred, eighteen hundred అలా ఉంటుంది కాబట్టి దాని మీద మీరు పర్సంటేజ్ రుసుము చెల్లించాల్సి ఉంటుంది. కాబట్టి రూరల్ ఏరియాలో తక్కువ ఉంటుంది, అర్బన్ ఏరియాలో ఎక్కువ ఉంటుంది.
సో సార్, ప్రీవియస్ గవర్నమెంట్ ఇది దీన్ని ఎందుకు త్వరగా ముందు ముందుకు తీసుకుని రాలేకపోయింది?
యాక్చువల్గా తీసుకోవాల్సిన నిర్ణయమే, మీరు మంచి క్వశ్చన్ అడిగారు. కానీ వాళ్ళు తీసుకోకపోవడమే నెగిటివ్ అయింది. సో తీసుకుని ఉంటే బాగుండే. ఇప్పుడు ఈ వీళ్ళు తీసుకోవడం వల్ల వీళ్ళకి గవర్నమెంట్కి ఆదాయం వస్తుంది. వాళ్ళు అంతకుముందు తీసుకున్న కొంచెం వాళ్ళ ఫ్యాక్టర్స్ ఏమున్నా తెలియదు. టూ థౌజండ్ ట్వంటీలో పెట్టిన అప్లికేషన్స్ ఇప్పటివరకు పెండింగ్లో ఉన్నాయి. ఇప్పుడు రెగ్యులరైజేషన్ చేస్తున్నారు ఈ కొత్త గవర్నమెంట్. వాళ్ళు టూ థౌజండ్ ట్వంటీలో పెట్టారు కాబట్టి వన్ ఇయర్ తర్వాత టూ ట్వంటీ కానీ ట్వంటీ టూ కానీ అలా చేసి ఉంటే బాగుండేది. సో ఇప్పుడు పెడుతున్నారు కాబట్టి కొత్త గవర్నమెంట్ వీళ్ళకి వచ్చే ఆదాయం సోర్సెస్ వీళ్ళు ఎత్తుకుంటున్నారు కదా, మంచి నిర్ణయం.
ఉత్తమ్ కుమార్ గారు ఏమంటున్నారంటే ఇప్పుడు ఇప్పుడున్న ఎల్ఆర్ LRS స్కీమర్స్ అందరికీ ఫ్రీగానే రెగ్యులరైజేషన్ చేస్తాం అంటున్నారు. దానికి ఏమంటారు?
ఫ్రీగా ఉండే అవకాశం ఉండకపోవచ్చండి. ఎందుకంటే గవర్నమెంట్ ఇప్పుడున్న గవర్నమెంట్ కొత్త సోర్సెస్ ఎత్తుకుంటుంది. ఎందుకంటే ఆదాయ వనరులను ఉండాలి కదా ఈ కొత్త గవర్నమెంట్కి. సో ఫ్రీగా చేసే అవకాశం అయితే ఉండకపోవచ్చు నాకు తెలిసినంత వరకు. సో చూడాలి, వెయిట్ చూడాలి. అంటే అవకాశం లేదు. మార్చి థర్టీ ఫస్ట్లో గడువు ఇచ్చారు కాబట్టి మనం ఈరోజు కూడా ఉదయం కూడా పేపర్లో చూసాం, ఎనిమిది నుంచి పదివేల కోట్ల ఆదాయం వస్తుందని కూడా చెప్తున్నారు కదా.
మొత్తం ఎంతమంది స్కీమర్స్ ఉండొచ్చు అండి దీంట్లో దీంట్లో సుమారు
దాదాపు ఇరవై ఐదు లక్షల మంది అప్లికేషన్స్ పెట్టుకున్నారండి. వాళ్ళంతా ఇప్పుడు రెగ్యులరైజ్ చేసే అవకాశం ఉంది.
ఈ ఇరవై ఐదు లక్షల స్కీమర్స్ ద్వారా గవర్నమెంట్కి టోటల్గా వచ్చే వచ్చే ఆదాయం ఎంత ఉంటుంది?
ఎనిమిది నుంచి పదివేల కోట్లు వస్తుందండి.
ఎనిమిది నుంచి పదివేల కోట్లు. దీన్ని ఇంకా పెంపొందించుకునే ఆలోచన
అవకాశం అంటే లేదు కదండి, పాత అప్లికేషన్సే కదా. ఇప్పుడు మన కొత్త అప్లికేషన్స్ ఏదైనా గవర్నమెంట్ కొత్త స్కీమ్ తీసుకొచ్చి మళ్ళీ ఇప్పుడు ఈ రోజు నుంచి మీరు మళ్ళీ LRS అప్లై చేసుకోవచ్చు అనే ఒక స్కీమ్ తీసుకొస్తే మళ్ళీ ఆదాయం పెరిగే అవకాశం ఉంది.
అంటే LRS అంటే ఇప్పుడు ఇలాంటి స్కీమ్ మళ్ళీ వేరే వస్తే ఇంకా ఇప్పుడున్న ప్రజలకు కూడా మంచి జరిగే అవకాశం ఉంటుంది కదా సార్?
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందండి. ఇలాంటి స్కీమ్స్ అంటే ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్గా అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తే మళ్ళీ మిగతా ప్రజలకు కూడా మంచి జరిగే అవకాశం ఉంటాయి. మీరు అడిగిన క్వశ్చన్ ఏంటంటే కరెక్ట్, అంతకుముందు కొంతమంది మిస్ అయి ఉండొచ్చు, వాళ్ళకి ఇప్పుడు మంచి జరిగే అవకాశం ఉంది.
మిస్ అయ్యి ఉండొచ్చు.
సో ఇప్పుడు కూడా గవర్నమెంట్ నెక్స్ట్ మంత్ వీళ్ళది అయిపోయిన తర్వాత నెక్స్ట్ LRS ఫ్రెష్గా ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అని అవకాశం ఇస్తే మంచి జరుగుతుంది.
అప్పుడు మరలా ఇంక మూడు సంవత్సరాల టైం పట్టిద్దే.
చెప్పలేమండి, కానీ తొందరగా చేసుకొని తొందరగా కంప్లీట్ చేస్తే ప్రజలకు కూడా ఉపయోగం కదండి. ఏ లేట్ చేసే కొద్దీ ఇప్పుడు ఇంతకుముందు టూ థౌజండ్ ట్వంటీలో అప్లై చేసుకున్న వాళ్ళు వాళ్ళ దగ్గర అప్లికేషన్ ఎక్కడ ఉందో తెలియదు, ఇప్పుడు ఎక్కడ ఉందో తెలియదు. సో వెయిట్ చేయాలి.
ఇప్పుడు ఈ ఇరవై ఐదు లక్షల మంది కూడా కొంతమంది దీన్ని రెగ్యులరైజేషన్ చేసుకోరు.
అవును, ఇది మంచి అవకాశం, ఇలాంటి అవకాశం మళ్ళీ రాదు.
వాళ్ళకి మీరేం చెప్తారు సార్?
మీ టూ థౌజండ్ ట్వంటీలో వచ్చిన అవకాశం మళ్ళీ ఇప్పుడు వస్తుంది కదా, అంతకు టూ థౌజండ్ ఫిఫ్టీన్ సిక్స్టీన్లో వచ్చింది, ఇప్పుడు వచ్చింది కాబట్టి ఇప్పుడు మాత్రం మిస్ చేసుకోకండి. LRS చేసుకోవడమే చాలా ఉత్తమం. మీరు డైరెక్ట్ బిల్డింగ్ పర్మిషన్కి వెళ్ళొచ్చు. బిల్డింగ్ పర్మిషన్ తీసుకున్న తర్వాత మీరు హౌస్ కన్స్ట్రక్షన్ చేసిన తర్వాత గవర్నమెంట్ హండ్రెడ్ పర్సెంట్ మీకు మినిమం ఫెసిలిటీస్ ఇస్తుంది. Water, current, drainage, road facilities అన్నీ ఇస్తుంది. ఎందుకంటే మనం రుసుము పే చేస్తున్నాం కదా, ఫీ కడుతున్నాం మనం, సో మినిమం ఫెసిలిటీస్ కల్పించాల్సిందే. మళ్ళీ అవకాశం రాదు. మీరు ఏదైతే ఇంతకుముందు అప్లై చేసుకున్నారో హండ్రెడ్ పర్సెంట్ ఇది సదవకాశం, మంచి అవకాశం కాబట్టి ఇప్పుడు మాత్రం కంప్లీట్ చేసుకోవాలని కోరుకుంటున్నాను.
ఫైనల్గా LRS ద్వారా సాధారణ ప్రజలకు ఎలాంటి సదుపాయాలు వచ్చే అవకాశం ఉంటుంది అంటారు?
సాధారణ ప్రజలు ఎవ్వరు ఇంతకుముందు ఎవరైతే పే చేసారో వాళ్ళకి మంచి అవకాశం. ఎందుకంటే ఇప్పుడు బిల్డింగ్ పర్మిషన్కి వెళ్తే మీకు ఇమీడియట్గా అన్ని సోర్సెస్ గవర్నమెంట్ కల్పిస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఫీజు తీసుకుంటున్నారు కాబట్టి, లేఅవుట్ రెగ్యులరైజ్ చేస్తున్నారు కాబట్టి మినిమం ఫెసిలిటీస్ అనేది కల్పిస్తారు. సో మీరు ఇప్పుడు చేసుకొని బిల్డింగ్ పర్మిషన్కి వెళ్ళొచ్చు, ప్రాబ్లం ఏమో.
మినిమం ఫెసిలిటీస్ అంటే ఏమంటారు మీరు?
రోడ్డు, డ్రైనేజు, వాటరు, కరెంటు ఇవి ఇలాంటివి కల్పిస్తారు కదండి గవర్నమెంట్. ఇంతకుముందు లేఅవుట్స్ ఏంటంటే అలాంటివి వేయలేదు. గ్రామ పంచాయతీ లేఅవుట్లో, అన్అప్రూవ్డ్ లేఅవుట్లో జస్ట్ నాలుగు రాళ్ళు వాత అమ్మేసుకుని వెళ్ళిపోయినారు. సో అలాంటిది జరగకూడదు అని చెప్పి టూ థౌజండ్ ఎయిటీన్ తర్వాత అప్రూవ్డ్ లేఅవుట్స్ మాత్రమే తీసుకొచ్చారు. సో ఇంతకుముందు పాత వాళ్ళు కూడా ఇబ్బంది పడొద్దు కదా అని చెప్పి ఈ LRS స్కీమ్.
అప్పట్లో అలా లేఅవుట్లు వేస్తుంటే గవర్నమెంట్ కళ్ళు మూసుకుని ఉందా?
అలాని కాదు, గ్రామ పంచాయతీ లేఅవుట్లో అప్పుడున్న సిచ్యువేషన్స్కి గ్రామ పంచాయతీ టౌన్ ప్లానింగ్ దగ్గరికి వెళ్ళాలన్నా అనేది ఒక సిచ్యువేషన్ ఉండే. సో దాని తర్వాత గవర్నమెంట్ చేంజ్ అవ్వడం బట్టి కొన్ని పాలసీలు తీసుకురావడం బట్టి టూ థౌజండ్ ఎయిటీన్ తర్వాత ఇలా అయితే కాదు, ఫ్యూచర్లో ప్రాబ్లం అవుతుంది, చిన్న రోడ్లు, ఏ ఎలాంటి పార్కులు ఉండవు. ఏదంటే గ్రామ పంచాయతీ లేకపోతే పార్కు టెన్ పర్సెంట్ స్పేస్ వదలరు కాబట్టి ఇలాంటి ప్రాబ్లమ్స్ మనం ఫేస్ చేయాల్సి వస్తుంది. కాబట్టి future ten years fifteen years తర్వాత ఇంటి ముందు ఒక టూ వీలర్ పార్క్ చేయాలని ఇబ్బంది కాబట్టి ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకూడదని చెప్పి thirty three feet minimum roads వదలాలి, ఫార్టీ ఫీట్ వదలాలి, ముందు స్పేస్ ఉండాలి, డ్రైనేజ్, వాటర్, రోడ్డు, ఎన్ని ఎలక్ట్రిసిటీ అన్ని డెవలపరే ఫెసిలిటీ ఇచ్చిన తర్వాతనే మార్ట్గేజ్ అనేది రిలీజ్ చేసుకోవాలనేది ఒకటి టూ థౌజండ్ ఎయిటీన్లో పాలసీ తీసుకొచ్చారు కాబట్టి అవుతుంది.
ఇప్పుడు ఈ LRS భూములు ఉన్నాయి కదా సార్, ఇప్పుడు LRS పూర్తి అయిపోయిన తర్వాత దీన్ని మళ్ళీ మనం వేరే వాళ్ళకి అమ్ముకోవచ్చా?
అవునండి, హండ్రెడ్ పర్సెంట్ అమ్ముకోవచ్చండి. LRS మీరు కట్టిన తర్వాత ఇందులో కూడా ఇంతకుముందు ఒక పర్సన్ నుంచి ఒక పర్సన్ చేంజ్ అయిన ప్లాట్ ఎప్పుడైనా అమ్ముకోవచ్చు. ఇంతకుముందు లేఅవుట్ వేసిన తర్వాత టూ థౌజండ్ ఎయిటీన్ కంటే ముందు ఎవరైతే ఫ్రెష్ లేఅవుట్ వేసి అట్లనే ఉందో అమ్ముకోలేదో వాళ్ళకి అవకాశం రాలేదు. ఒక హ్యాండ్ చేంజ్ అయిన తర్వాత రెండో హ్యాండ్కి ఎప్పుడైనా అమ్ముకోవచ్చు. సో అక్కడ అయిన వాళ్ళు మాత్రము టెన్ పర్సెంట్ ల్యాండ్ వదిలి, లేదా ఒక లేఅవుట్కి గవర్నమెంట్ ఫీజు ఇంతకుముందు టెన్ థౌసండ్ ఉండే జస్ట్ టోకెన్ అమౌంట్, ఇప్పుడు ఎంత అమౌంట్ అవుతుందో అంత పే చేసుకొని ఆ రెగ్యులరైజ్ చేసుకొని మిగతా అన్ని ప్లాట్లు అమ్ముకోవచ్చు, ప్రాబ్లం లేదు.
So thank you thank you sir. చూసాం కదా, thimma reddy గారు మార్చి ముప్పై ఒకటి లోపుల ఈ దరఖాస్తుదారులు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు త్వరగా ఈ దరఖాస్తుని పూర్తి ప్రక్రియ గవర్నమెంట్ ద్వారా ఈ ప్రక్రియను త్వరగా తీసుకోవాలని కోరుకుంటున్నాం. Thank you thank you sir.